Fans of N T R గురించి ఒక స్పెషల్ వీడియో ప్రెజెంట్ చేస్తున్నాము. Let's have the video, please. A tribute to the fans.
ఇరవై సంవత్సరాల నుంచి దేవుడిచ్చిన కుటుంబం.
చెయ్యి ఎన్టీఆర్ అంటే నమ్మ దొమ్మ దొమ్మ అదురుతుంది అట్లే.
జనం సుల్తాన్గా స్వీకరించారు.
నైట్ షిఫ్ట్ చేసి డైరెక్ట్ గా హాల్కి వచ్చేసాను అన్న. అంత పిచ్చి అన్న ఎన్టీఆర్ అన్న అంటే.
పది ఏళ్ళైనా సినిమా పవర్ తగ్గదు. ఎప్పటికైనా ఇండస్ట్రీకి అమ్మ మొగుడు జై ఎన్టీఆర్.
ప్రతి ఒక్క ఫ్యాన్స్ ప్రతి సీట్ లో ఉండింటే కన్నా థియేటర్లో. ఇంతవరకు ఏ సినిమాలో కింద కూర్చోవాలా, ఏంటి యాభై మంది కింద కూర్చొని చూసినాం నా సినిమా.
అన్న తర్వాత ఏదన్నా ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ అంటే.
ఇలాంటి కవర్ పేజీలు కొన్ని కోట్లు ఉన్నాయి. శ్వాస ఆగుద్దేమో కానీ ఈ గుండె ఆగదు.
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీరు చూపించేటువంటి అభిమానం, మీరు చూపించేటువంటి ప్రేమ ఎన్నో జన్మల సుకృతం అనుకుంటాను. ఈ రోజు ఇంత గొప్ప కుటుంబం దొరికింది నాకు మీ అందరి రూపంలో. నాకు జన్మనిచ్చారు తల్లిదండ్రులు. ఎంత బంగారంగా చూసుకోవాలో, కన్న బిడ్డని ఎంత బాధ్యతగా చూసుకోవాలో, దేవుడు నాకు అప్పచెప్పిన మీ అభిమానులందరినీ కూడా ప్రేమగా చూసుకోవాలి.